N P D C L C M D అరుణ్ రెడ్డి ఆదేశాల మేరకు విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో పట్టణ బాట కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు ADE సత్యనారాయణ తెలిపారు. ప్రజల వద్దకే అధికారులు వచ్చి వారి అవసరాలు తెలుసుకోవడం జరుగుతుందని, అభివృద్ధి పనులకు ప్రజలు సహకరించాలని కోరారు. పెద్దపల్లి మున్సిపల్ పదవ వార్డు పరిధిలోని లక్ష్మీ గణపతి నగర్, లక్ష్మీనగర్ లో శుక్రవారం విద్యుత్ శాఖ ఉద్యోగులు పట్టణ బాట కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ADE సత్యనారాయణ మాట్లాడుతూ N P D C L C M D అరుణ్ రెడ్డి ఆదేశాల మేరకు పట్టణ బాట కార్యక్రమం నిర్వహించినట్టు తెలిపారు. ఇంతకు ముందు మా దగ్గరే ప్రజలు వచ్చేవారని, ఇప్పుడు ప్రజల దగ్గరికే మేము వచ్చి వాళ్ళ అవసరాలు తెలుసుకుని తీర్చడం జరుగుతుందని అన్నారు. చిన్న పోళ్లను తీసేసి నైన్ పాయింట్ వన్ పోళ్లు వేసినట్టు తెలిపారు. లోడు తట్టుకునే విధంగా కేబుల్స్ రీప్లేస్ చేసినట్టు తెలిపారు. విద్యుత్ ప్రమాదాలు జరగకుండా ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. విద్యుత్ బిల్లులు సకాలంలో చెల్లించాలని, అభివృద్ధి పనులకు ప్రజలు కోఆపరేట్ చేయాలని కోరారు.
వరుణ్ రెడ్డి మన NPDCL CMD ఆదేశాల మేరకు మేము పట్టణ బాట నిర్వహిస్తున్నాము. ఎవ్రీ శుక్రవారం ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, ఎందుకంటే ప్రజల దగ్గరికి ఇంతకుముందేమో మా దగ్గరికి ప్రజలు వచ్చేది కదా, ఇప్పుడు ప్రజల దగ్గరికి మేము వచ్చి వాళ్ళ అవసరాలు తీర్చడానికి అది చేసినాం. మన లక్ష్మీ గణేష్ నగర్లో కూడా ఇప్పుడు ఇంతకుముందు కేబుల్ ఉండే, మళ్ళా పోల్లు కూడా చిన్నగా ఉండే. ఇప్పుడు ఆ పోల్లను కూడా తీసేసి నైన్ పాయింట్ వన్ పోల్ వేసి తర్వాత కేబుల్ను కూడా, ఎందుకంటే లోడ్ ఎక్కువ బేర్ చేస్తలేదు కాబట్టి ఇప్పుడు మనకు దినదినం అంటే ఇండ్లు కూడా పెరిగినాయి కాబట్టి మన అవసరాలకు అనుగుణంగా ఆ కేబుల్ను రిప్లేస్ చేసి ఇప్పుడు మన కండక్టరు లోడును కూడా తట్టుకునేటట్టు పోల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత లైన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇంకోటి, ఈ సేఫ్టీ ప్రికాషన్స్లలో మా డిపార్ట్మెంట్ పరంగా ఇప్పుడు వర్షాకాలం తడి చేతులతోనే ఇప్పుడు అంటే ఇండ్లలో వర్షాకాలం కాకుండా కూడా ఈ ఇండ్లలో కూడా సేఫ్టీ ప్రికాషన్స్ ఏంది అంటే తడి చేతులతో కూడా స్విచ్లు వేసుడు అటువంటి చేయొద్దు. ఎందుకంటే మనకు కరెంట్ అనేది వాటర్ను అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి దాంతో కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. నాణ్యత లేని వైరింగు తర్వాత తక్కువ రేటుకు వస్తాయని అట్లా చేస్తూ అంటారు. కానీ ఐఎస్ఐ స్టాండర్డ్ వైరింగే వాడాలి. తర్వాత కన్సీల్డ్ పైప్స్తోని మనకు అది వైరింగ్ చేయించుకుంటే బాగుంటుంది. తర్వాత కొందరు ఏం చేస్తారంటే హీటర్స్, తర్వాత అవి కాకుండా గీజర్స్ అటువంటివి పెట్టుకోవాలి. హీటర్స్తోని లోడ్ ఎక్కువ తీసుకొని కూడా మీటర్స్ కాలిపోవడం జరుగుద్ది. అట్లే ఇంట్లో వైరింగ్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా అది చేసుకోవాలి. తర్వాత మీరు కూడా కోఆపరేట్ చేయాలి. ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేస్తేనే సంస్థలు కూడా అన్నీ కూడా అభివృద్ధి చేయగలుగుతాం. ఇప్పుడు లైన్లు వేయడానికైనా దేనికైనా కూడా సహకరించాలి. మన పట్టణం దినదినం పెరుగుతుంది కాబట్టి ఈ ఇప్పుడు మనం కొంత ప్లేస్ కూడా లైన్లకు కంపల్సరీ వదిలిపెట్టాలి. తర్వాత చెట్లు కూడా లైన్ కిందనే పెట్టవద్దు, అది కూడా కొంచెం చూసుకుంటూ అది చేయాలి. తర్వాత బిల్స్ కూడా ఇప్పుడు గృహజ్యోతి, నాన్ గృహజ్యోతి, తర్వాత ఇవి కేటగిరీ వైజ్గా కూడా అది చేశారు. గృహజ్యోతి అయితే టూ హండ్రెడ్ యూనిట్స్ వాళ్ళు కట్టడం అవసరం లేదు. గృహజ్యోతిలో ఎఫెక్ట్ అయిన వాళ్ళు, ఎఫెక్ట్ కాని వాళ్ళు టూ హండ్రెడ్ దాటిన వాళ్ళు కూడా వెంట వెంటనే అది ఎంత వస్తే అంత కట్టుకోవాలి. తర్వాత వాటిని అట్లనే బకాయిలు పెట్టుకుంటూ పోతా అంటే రోజు వందకు ఏడు రూపాయలు చొప్పున ఇంట్రెస్ట్ పడుద్ది, ఏడు పైసలు చొప్పున. అది కూడా దృష్టిలో పెట్టుకొని సంస్థకు కూడా ఎల్లవేళ మీకు సంస్థ కూడా తోడ్పాటు ఉంటుంది. ఈ పట్టణ ప్రజలు కూడా, ఈ లక్ష్మీ గణేష్ ప్ర వార్డు ప్రజలు కూడా మాకు కోఆపరేట్ చేయాలి.
పదవ వార్డు మాజీ కౌన్సిలర్ గాదె మాధవి, కాంగ్రెస్ పార్టీ నాయకులు కటికనపల్లి రవికుమార్ మాట్లాడుతూ వార్డు సందర్శనకు వచ్చిన విద్యుత్ శాఖ ఉద్యోగులకు ధన్యవాదాలు తెలిపారు. గతంలో కరెంటు అవసరాల కోసం ప్రజలు ఆఫీస్ చుట్టూ తిరిగేవారని, ప్రస్తుతం ప్రజల వద్దకే వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారని అన్నారు. అలాగే చిన్న పోల్స్ తీసేసి పెద్ద పోల్స్ వేశారని, అవసరం ఉన్న చోట ట్రాన్స్ఫార్మర్స్ వేశారని తెలిపారు. రానున్న వేసవిలో పవర్ అవసరం ఉంటుందని, విద్యుత్ అధికారులు చేపట్టే అభివృద్ధి పనులకు ప్రజలు సహకరించాలని కోరారు.
ఏ కరెంటు కష్టం వచ్చినా కూడా అందరు ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళు. ఈ రోజు మీకేం కష్టాలు ఉన్నాయి, పవర్ వల్ల ఏముంది, ఎక్కడ సమస్య ఉంది, ఎక్కడ పోల్స్ చిన్నగా ఉన్నాయి, ఎక్కడ ట్రాన్స్ఫార్మర్ అవసరం ఉంది అని వాళ్ళు మరీ వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చి ఈ సర్వీస్ ఇస్తున్నందుకు వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు టెన్త్ వార్డులో లక్ష్మీనగర్లో చిన్న పోల్స్ అన్ని మార్చి పెద్ద పోల్స్ వేయడం జరిగింది. అట్లానే ట్రాన్స్ఫార్మర్ అవసరం ఉన్న చోట కూడా నేను కూడా ఒక నాలుగు ఐదు ట్రాన్స్ఫార్మర్లు వేయించడం జరిగింది. అడగగానే సపోర్ట్ చేసి వేసినందుకు సార్ వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లనే నేను టెన్త్ వార్డు ప్రజలకు మరియు పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఈ రానున్న కాలం ఎండాకాలం వస్తుంది కాబట్టి మనందరికీ పవర్ అవసరమే. ఇంట్లో ఎంత వాడుకోవాలో కూడా తెలియకుండానే మనము ఎండాకాలం ఉన్నామంటే కూర్చొని వాడుకుంటున్నాము కాబట్టి మన వాడుక ఎక్కువ అయిపోతుంది, కరెంటు కూడా ఎక్కువ వాడుతున్నాం. కాబట్టి మనకు అవసరం ఉన్న చోట వాళ్ళు ట్రాన్స్ఫార్మర్లు వేయడానికి ముందుకు వచ్చారు. అట్లాంటప్పుడు మనం కూడా వాళ్ళకు సహకరిస్తూ కావాల్సిన ప్లేస్ చూపిస్తూ, మా ఇంటి ముందు వద్దు, ఇక్కడ వేయొద్దు, అక్కడ వేయొద్దు అనకుండా అనుకూలమైన ప్లేస్, అందరికీ అనుకూలంగా ఉన్న ప్లేస్ చూపించి వాళ్ళకు కూడా మనం సహకారం అందిస్తే మన పట్టణము, మన వార్డు ఇంకా చాలా డెవలప్ అవుతుందని ఈ వార్డు సందర్శనకు వచ్చినందుకు నా టెన్త్ వార్డు ప్రజలందరి తరపున విద్యుత్ శాఖ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టెన్త్ వార్డులో లక్ష్మీనగర్ అండ్ లక్ష్మీ గణపతి నగర్ కానీ, గణేష్ హిల్స్ కానీ వీటన్నిటికి కూడా చిన్న ఫోళ్ళు ఉన్నాయి కారణంగా విద్యుత్ శాఖ వారు చిన్న ఫోళ్ళు ఉన్నాయి మరి పెద్ద ఫోళ్ళుగా వేయమని చెప్పగానే మాకు లైన్ ఇన్స్పెక్టర్ రహీంభాయ్ కానీ, ఏఈ గారు కానీ, డిఈ గారు కానీ వెంటనే స్పందించి మాకు లైన్లు ఇవ్వడం జరిగింది. కరెంటు కష్టాల నుండి తొలగించడం జరిగింది. కాబట్టి టెన్త్ వార్డు ప్రజల తరపున విద్యుత్ శాఖ వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో ఏఈ శ్రీనివాస్, పలువురు విద్యుత్ శాఖ ఉద్యోగులు, కాలనీ ప్రజలు పాల్గొన్నారు.